తొలి ఏకాదశి సందర్భంగా రాజమండ్రి అధిష్టాన దేవతైనటువంటి శ్యామలాంబ అమ్మవారి బోనాల మహోత్సవం ప్రారంభం కాబోతుంది. బోనము అంటే అన్నం అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా భోజనం దొరకాలని, ఎవరూ కూడా ఆకలితో ఉండకూడదని, ఆ గ్రామ దేవతకు ఎవరైతే బోనం సమర్పించుకుంటారో అందరూ కూడా జీవితాంతం కూడా ఆనందంగా ఉంటారు అని మన శాస్త్రవచనం. కాబట్టి ఈ తొలి ఏకాదశి పూట ఎవరైతే బోనాన్ని అమ్మవారు సమర్పించుకుంటారో అందరికీ కూడా అమ్మవారు చక్కగా చూసుకుంటూ సమస్త లోకాలను చక్కగా కాపాడుతుంది అని సంకల్పంతో ఈ రోజున శ్యామలాంబ అమ్మవారి దేవస్థానం మంగళపేట దేవాదాయ ధర్మశాఖ వాళ్ళు ఈ చక్కటి కార్యక్రమాన్ని మా యువకులు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అనేక మంది భక్తులు అనేక ప్రాంతాల్లో విచ్చేసి ఈ రోజు కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి వానదేవుడు కూడా సహకరించాడు. కాబట్టి అందరికీ కూడా సంతోషం కలగాలని, ప్రతి ఒక్కరూ బాగుండాలని, ఈ బోనము ద్వారా వారి కుటుంబాల్లో ఆకలి దప్పులు లేకుండా జీవితాంతం ఆనందంగా ఉండాలని, ఆధ్యాత్మ భావన పెరగాలని, గోమాత ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాం. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
మీ పేరు చెప్పండి.
నా పేరు సత్యనారాయణ స్వామి అండి, అర్చక స్వామి, శ్యామలామ్మవారి దేవస్థానం. జై భవాని.
మీరు అసలు ఇక్కడ అయితే ఇప్పుడు దాకా ఎప్పుడు చేయలేదు ఎవరు. మనకి హైదరాబాద్ ఒక నిమిషం, ఒక నిమిషం.
శ్యామలమ్మ అమ్మవారి దేవస్థానం నుండి మన రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మొట్టమొదటిసారిగా రాజమహేంద్రవరంలోనే మన అమ్మవారి దేవస్థానం నుండి మన బోనాలు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ఆషాఢ మాసం తొలి ఏకాదశి సందర్భంగా అమ్మవారికి అందరూ భక్తులందరూ, మహిళా భక్తులందరితో కూడా బోనాలు సమర్పిస్తూ అమ్మవారి కార్యక్రమం దిగ్విజయంగా జరిపించాలని అందరినీ కోరుతున్నాం.
అంటే ఇక్కడే ఎప్పుడూ లేనిది ఇక్కడ ఎందుకు స్టార్ట్ చేశారు? మన తెలంగాణలోనే చేస్తారు, ఇక్కడ చేయట్లేదు. మొట్టమొదటి
గ్రామదేవత అనేవాళ్ళు మనం ఎక్కడైనా గ్రామదేవతకి మనం బోనాలు సమర్పించుకుంటాం. బోనము అనగా అన్నము, అన్నము అనేది ప్రకృతి, బోనము అనగా అన్నముకు వ్యక్తి పదము బోనము, బోనము అనగా అమ్మవారికి సమర్పించేటువంటి అన్నప్రసాదము. మహిళా భక్తులందరూ కూడా వారి యొక్క కూతురు పుట్టింటికి వస్తే ఏ విధంగా ప్రేమ రాగాలతో ఆప్యాయతతో వంట వండి ఆ యొక్క కూతురికి వడ్డిస్తారో అదే విధంగా మన అమ్మవారిని కూడా ప్రతి మహిళా భక్తురాలు కూడా తమ యొక్క కూతురిగా భావించి ఎంతో ప్రేమానురాగాలతో భక్తి భావంతో ఆ యొక్క అన్నప్రసాదములను బోనముగా సమర్పించుకుంటారు. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు క్షేమంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మా దేవస్థానం నుంచి ప్రారంభించడం జరిగింది.
మీ పేరు చెప్పండి.
నా పేరు సిహెచ్ లక్ష్మి అండి, కార్యనిర్వహణాధికారి, శ్రీ శ్యామలమ్మ అమ్మవారి దేవస్థానం, మంగళవారపేట, రాజమహేంద్రవరం.